హలో అండి అందరికీ, welcome to Saisri kitchen and dailyneeds. ఈరోజు వీడియోలో పిల్లలు పెద్దవాళ్ళు ఇష్టంగా తినే పిండి వంటకం కారపూస చేసి చూపిస్తున్నానండి. పర్ఫెక్ట్ మెజర్మెంట్తో ఎలా ఒకసారి చేసి పెట్టుకున్నారంటే ప్రతిరోజు పిల్లలకి స్నాక్స్ చేయాల్సిన అవసరం ఉండదు, అంత ఇష్టంగా తింటారు. ఇక ప్రిపరేషన్లోకి వెళ్ళిపోదాం రండి. నేను ఒక తవ్వ శనగపిండితో కారపూసను ప్రిపేర్ చేసి చూపిస్తున్నానండి. దీనికోసం 5 పచ్చిమిర్చి అంటే 20 గ్రాముల పచ్చిమిర్చిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. అలానే 2 అంగుళాల సైజు అల్లం ముక్కను అంటే 15 గ్రాముల అల్లం ముక్కను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న పచ్చిమిర్చిని అల్లం ముక్కలను మిక్సీ జార్లో వేసి మెత్తగా మిక్సీ పట్టాలి. దీనిలో 2 టీ గ్లాసులు అంటే 200 ml వాటర్ని వేసి కలుపుకుని ఒక గిన్నెలో వడపోసుకోవాలి. ఇలా రసం తీయడం వలన కారపూస చుట్టుకునేటప్పుడు పచ్చిమిర్చి ముక్కలు అనేవి ఏవి అడ్డుపడకుండా ఫ్రీగా చుట్టుకోవడానికి వీలవుతుందండి. 1 టేబుల్ స్పూన్ సాల్ట్ని వేయాలి. సాల్ట్ అనేది మీ టేస్ట్ని బట్టి మీరు యాడ్ చేసుకోండి. కొంచెం ఉప్పు తక్కువ తినేవారు 3/4 టేబుల్ స్పూన్ వేస్తే సరిపోతుంది. ఇలా వేసిన తర్వాత ఒక స్పూన్తో సాల్ట్ అంతా కరిగేటట్టు రసాన్ని కలుపు. నేను తీసుకున్న తవ్వ శనగపిండి 2 కప్పులు అవుతుందండి. ఈ 2 కప్పుల శనగపిండి ఒక బౌల్లో వేసుకోవాలి. దీనిలో 1 కప్పు వరిపిండి వేయాలి. ఇలా వేసిన శనగపిండి వరిపిండి అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న పిండి మిశ్రమంలో కొంచెం పిండిని తీసుకుని దీనిలో 1 స్పూన్ పచ్చిమిర్చి రసాన్ని వేసి కలుపుకుని సాల్టు సరిపోయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఇలా సాల్ట్ సరిపోకపోతే పచ్చిమిర్చి రసంలో మరి కొంచెం సాల్ట్ వేసి కలుపుకునే అవకాశం ఉంటుంది. ఇప్పుడు పిండి మొత్తాన్ని తీసుకుని పచ్చిమిర్చి రసాన్ని పోసుకుంటూ వీడియోలో చూపిస్తున్న మాదిరిగా కలుపుకోవాలి. స్టవ్ వెలిగించి బాణలి పెట్టి దీనిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేయాలి. ఇలా వేసిన ఆయిల్ హై ఫ్లేమ్లో బాగా వేడి అయిన తర్వాత కలుపుకున్న పిండి మిశ్రమాన్ని కొంచెం తీసుకుని కారపూస గొట్టంలో వేసి ఫ్లేమ్ను మీడియం ఫ్లేమ్లో ఉంచి వీడియోలో చూపిస్తున్న మాదిరిగా ఆయిల్లో చుట్టుకోవాలి. వీటిని ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపు తిప్పుకుంటూ వేగనివ్వాలి. ఇలా వేగిన తర్వాత అపకతో తీసి ఏదైనా స్టీల్ స్ట్రైనర్లో వేయాలి. ఇలా వేయడం వలన ఏదైనా ఆయిల్ ఉంటే డ్రైన్ అయిపోతుందండి. ఇలా పిండి మొత్తాన్ని కారపూసలా చుట్టుకుని వేగిన తర్వాత బౌల్లో వేసుకోవాలి. ఇవి చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకోవాలి. అంతేనండి, yummy yummy karapusa ready. Thank you for watching this video. Video నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you all.